రోడ్ల మీద మనం చూస్తుంటేనే కండ్ల ముంగట్నే ఒక లారీకి ఒక పాల ట్యాంకర్కు టక్కరైంది. పాల ట్యాంకర్ డ్రైవర్కు మస్తు దెబ్బలు తాకినాయి. ట్యాంకర్ వలిగిపోయి పాలన్నీ నేల పాలైతున్నాయి. అది చూసిన మీరు ఏం చేస్తారో అల్లా వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేసి డ్రైవర్ను కాపాడతారా, లేదంటే ట్యాంకర్లకెళ్ళి కారిపోతున్న పాలను కాపాడతారా? ఏమో మీరేం చేస్తారో కానీ ఇగో వీళ్ళంతా రోడ్డు పాలైతున్న పాలనైతే మస్తు కాపాడిర్రు. కావాలంటే చూసిరా పోర్రి.
N H twenty four A B S के सामने।
ఆ ఎవలుల్లా లోకంలో మానవత్వం మంట కలిసింది, మంచితనం అనేదే లేకుండా అయిపోయింది అనేటోళ్ళు ఇగో వీళ్ళని చూసి తెలుసుకోర్రి ఎంత మానవత్వం చూపెడుతున్నారో. పాలను నేలపాలు కాకుండా కాపాడుతందుకు ఒకరితోని ఇంకొకరు సహకరించుకుంటా పోటీ పడి ఆదుకుంటున్నారు. ఆగో డబ్బాలు, క్యాన్లు, కూల్ డ్రింక్ బాటలు, ఆఖరికి కవర్లు కూడా పట్టుకొచ్చి మరీ కాపాడుతున్నారు పాలను. చూసిరా మానవత్వం ఎట్లా పొంగి పొర్లుతుందో, ఎంత మంచోళ్ళు కదా. యూపీ రాష్ట్రం గజియాబాద్ పట్టణంలో నేషనల్ హైవే మీద ఈ ట్రక్కుకు పాల ట్యాంకర్కు టక్కరైతే ట్యాంకర్ డ్రైవర్ జీవిడిచిండట. ఇక ట్యాంకర్ డ్రైవర్ ఉన్నాడా పోయిండా అని ముంగడికి తొంగి చూసే రిస్క్ కూడా చేయకుండా మొదలైతే కారిపోతున్న పాలను కాపాడే పనులే పడ్డరు గీ అన్నలంతా. ఇక ఇంత మంచోళ్ళను పట్టుకొని కక్కుర్తిగాళ్ళు, స్వార్థపరులు అని ఆడిపోసుకుంటున్నారట ఇది చూసిన వాళ్ళంతా. ఉంటారు ఇసొంటోళ్ళు కూడా ఉంటారు కాబట్టి కాలం గిట్లా కింద మీద అవుతున్నట్టుంది కదా.